రెండు లక్షలు రాశారా?
ఏమీ లేదండి, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మాట రాదు, ఏమీ అలా మా అక్కండి, మా అక్కని సాయం తీసుకుని వచ్చానండి రాజమండ్రి నుంచి. ఈ పాపకి ఇప్పుడు పద్దె పంతొమ్మిది వచ్చాయి, రెండు వేల ఐదు.
తీసుకొచ్చారండి. సైడ్ పెన్షన్ ఇవ్వట్లేదంట.
నమస్తే అండి, రాజమండ్రి నుంచి. ఆ, ఇస్తున్నారండి, ఐదు వేలు ఆరు వేలు ఇస్తున్నారు. అప్పుడు కూడా మంచం కోసం పాపకి చేయలేకపోతున్నాను.
కాదు, నాకు కావాల్సిన పదిహేను వేలు దాంట్లో పెట్టాలి. డిజబిలిటీ ఎంత ఇచ్చారు?
హండ్రెడ్ చేశారు, కాకపోతే బ్లైండ్ హండ్రెడ్ సర్వీస్.
మా మేడం ఆంటీ.
ఫోన్ మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాను.
అవును సార్, అరకు సార్, హుకుంపేట మండలంలో రంగస్థలం ఐటీడీఏ.
వీళ్ళు కౌన్సిలింగ్ డాక్టర్ గారు చెప్పాలి.
డాక్టర్ గారు అంటే వాళ్ళు ఏం చెప్పలేదు.
ఇప్పుడు ఆయనకి ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అంటే ఇప్పుడు శ్వాస వచ్చేసి ఆగదు తొందరగా, అసలు ఇంకానే ఉంటాడు.
అది కాదమ్మా, కిడ్నీ రీప్లేస్మెంట్ చేయడానికి అవకాశం లేదంటున్నారు కదా, ఫర్దర్గా ఏం మెడికేషన్ చేయాలి లేదా ఇంకేదైనా?
ఆ. లేదు, ఆ.
కాదండి, వాళ్ళు అడిగేది పెన్షన్ అండి.
పింఛన్ కాదు, లేకపోతే చదువుకోవటానికి ఏమన్నా మరి ఎట్లా అన్నది నాకు అర్థం
అలా కదమ్మా, పెన్షన్ కావాలి మీకు అంతేనా?
మరి అంతేనా సార్?
అందుకే కదా వస్తే మళ్ళీ చదువు అంటే
అదే నాకు అర్థం కాక మీకు చెప్తున్నాను.
పెన్షన్ అనేది డాక్టర్ గారు సర్టిఫికేట్ బేస్ చేసుకొని ఇస్తారు, సదరం సర్టిఫికేట్.
సదరన్ సదరన్ అప్లై చేశారా?
వికలాంగుడు కింద పరిగణిస్తేనే మీకు ఆరు వేలు పెన్షన్ వస్తుంది, లేకపోతే రాదు. కిడ్నీ సమస్య ఉందన్నారు, కిడ్నీ డయాలసిస్ చేసుకుంటేనే మీకు పదివేలు పెన్షన్ వస్తుంది. చేయట్లేదు కదా, అది రాదు. కిడ్నీతో ఫంక్షన్ జరుగుతుంది. మీరు ఆ విషయాన్ని డాక్టర్ గారిని అడగండి.
ఆయన ఏమంటా అంటే.
ఇచ్చినారు సార్ అన్నీ. మేము గ- గత ప్రభుత్వంలో వీధి లేదు, పక్క పక్కన.
సర్వే నెంబర్లు తేడా ఏమైనా ఉన్నాయా? పక్కనంటే అనుకుని ఉందా?
ఆ, అవును. అంటే వీధి, ఊర్లో వీధి రోడ్డు ఉంటుంది కదా సార్, అది అది ఒకటే.
ఉం? ఆ.
వెంకట సుబ్బారావు.
అదేంటి చూడు,
సార్ సుబ్బారావు గారి నెంబర్ ఉంది సార్. ఎన్నిసార్లు సార్ని అవకాశం ఇవ్వట్లేదు సార్.
అది పాత వదిలేండి. ఈరోజు నేను పంపించాను కదా, మాకు మళ్ళీ తిరిగి ఇవ్వకపోతే ఉంటుంది ఆయన.
రెండు కాళ్ళకు వచ్చినాయండి.
తిరుపతి జిల్లా సార్ అది.
విషయం గురించి అడుగుతుంటే మీరు ఇక్కడికి రావద్దు, మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు సార్.
ఏం చేయించాలి నీకు? మోకాల ఆపరేషన్ గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారు కదా.
శివప్రసాద్ గారి దగ్గర లేదంటండి, ఫ్రీ శివప్రసాద్ గారు ఆయన ఏం లేదండి. వెళ్ళొచ్చామండి, అన్ని చోట్ల తిరిగి వచ్చానండి. నాలుగైదు సార్లు వెళ్ళాము, తిరుపతిలో లేదండి. డెబ్బై ఐదు వేలు కట్టమన్నారండి ఆరోగ్యశ్రీ కార్డుకి. వెళ్ళొచ్చానండి, దూరం కూడా వెళ్ళొచ్చానండి.
రియాలరా
పిల్లలు కూడా లేరండి నాకు.
రండి ఆనంద్ గారి దగ్గరికి రమ్మా.
సార్, ఈ బాబు చూడరా.
ఇదా మీరు ఏ ఏ జిల్లా అన్నారు గారు? ఎవరు ఎంఆర్ఓ గారు కదా ఇచ్చేది.
ఇచ్చారు సార్, ఇచ్చేసారు సార్.
ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చారా? మరి ఇంకేంటి,
బంధువుల దగ్గర ఉంది సార్. వాళ్ళు నాకు ఇవ్వమంటే వన్ ఇయర్ నేను మా ఆయన భార్య సార్, వాళ్ళ కోడలు, మా అత్తగారు వాళ్ళు ఇవ్వట్లేదు సార్.
నువ్వేమవుతావు? నీది నీకు ఇవ్వకపోవటం ఏంటి? పోలే అవన్నీ ఎందుకు? ఎంఆర్ఓ గారిది, ఎంఆర్ఓ గారి నెంబర్ ఏది?
నాకు తెలియదు సార్ ఎంఆర్ఓ గారు.
మరి ఎక్కడ మీది మీది ఎక్కడ?
మా మా వీళ్ళు వీళ్ళు ఎవరంటే రాజమండ్రి సార్.
రాజమండ్రా?
ఇదిగో సార్, వీళ్ళు వీళ్ళు సార్ వెళ్ళింది. నాకు వీళ్ళ నెంబర్లు వేసాను, సత్యనారాయణ అని.
మనం మాట్లాడకూడదు. పోలీస్ గారు ఈయన చనిపోయారా? పోలీస్ గవర్నమెంట్ చనిపోయారా?
లేదు సార్, మా వారు చనిపోయారు, సూపరింటెండెంట్ చేస్తే చనిపోయారు సార్.
ఇప్పుడు నీకు ఎవరి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలి?
మాదే సార్, మా ఫ్యామిలీ.
కాదంటే ఎవరిది? నీకేమవుతాడు?
నాకు నా భర్తది, నాది, మా కుమార్తె ఉంది సార్. మా కుమార్తెను కూడా
మీ ముగ్గురు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ నీకు ఇవ్వకుండా ఇంకొకరికి ఎవరికి ఇస్తారు?
మా మా బావగారు అబ్బాయి అప్లై చేశారు సార్.
మీ ముగ్గురు తరపున
మీరు రావద్దు, నేనే చేస్తానని అతను అప్లై చేసి వాళ్ళ దగ్గరే ఉంది, మా అత్తగారి దగ్గర ఉంచారు సార్. బీరువాలో నాకు ఇవ్వమంటే ఇవ్వట్లేదు సార్. వీళ్ళు
మేము భర్త మీరు కలిసి ఉన్నారా?
కలిసే ఉన్నాం సార్. చనిపోయేటప్పుడు కూడా మేము చనిపోయారు సార్ ఆయన.
కొంచెం వెనక్కునండి. ఏమండి
ఇదిగోండి సార్, ఆయన డెత్ కూడా
రేషన్ కార్డు అయ్యి ఉంటది కదా నీకు?
ఏంటి సార్?
రేషన్ కార్డు ఉందా?
మేము రేషన్ కార్డు తీసుకోలేదు సార్.
దించండి.
ఆయన సూపర్ ఆధార్ కార్డు ఉంది సార్.
ఆధార్ కార్డు
ఆయన సూపర్ సూపరింటెండెంట్గా చేసి చనిపోయారని చనిపోయారు ఏంటి సార్?
ఆయన తండ్రి పేరు ఉంటుందా అందులో? ఆధార్ కార్డులో ఆయన తండ్రి పేరు ఉంటుందా?
ఉంది సార్,
మీ మీ ఆధార్ కార్డులో
మా వారి పేరే ఉంది సార్.
మీ పాప
మా పాప కూడా మా అత్తగారి దగ్గర ఉంటుంది సార్.
మీ పాప ఆధార్ కార్డులో తండ్రి పేరు ఉందా అంటున్నాను.
ఉంది సార్.
మరి
అప్పలనాయుడు గారు కమిషనర్ వెళ్ళిపోతే వెళ్ళిపోతే దీనికి సస్పెండ్ చేశారు.
ఇప్పుడు ఇది ఏమైనా ఏమైనా ఆపారా మిమ్మల్ని?
మేము మమ్మల్ని ఆపారు, కుర్చీ మీద కూర్చున్నారు సత్యమూర్తి మండల ప్రెసిడెంట్ ఉన్నాను. ఇప్పుడు ఈ రాజు గారు చాలా గొడవ చేస్తున్నాం.
ఫోన్ నెంబర్
గేట్లు లేదు, తలుపులు వేసి కూర్చుని సీసీ కెమెరా పెట్టి కార్లు ఎట్టేసి ఆ కారులో మందు వేస్తూ కూర్చుని ఈ ఆడవాళ్ళు భయభ్రాంతులు చేస్తారు.
అలా ప్రమాదం మేము ఇక్కడి నుంచి బయటకు వెళ్తే మా ప్రాణాలు నిలబడతాం నమ్మకం.
ఇరవై కుటుంబాలు ఉన్నాయండి.
ఇది
ఎవరికి చేయాలి?
ఎప్పటి నుంచో రెండు వేల పదహారు
సురేష్ కుమార్ ఐఏఎస్.
రెండు వేల పదహారు నుంచి పెండింగ్ ఉంది.
స్కిల్ డెవలప్మెంట్ కమిషన్ నెంబర్ ఉందండి.
ఆడికి వెళ్ళి సార్ రాయి.
సురేష్ కుమార్ కదా?
అది వదిలేండి, కొత్తగా ప్రభుత్వం వచ్చింది, అది ఆల్రెడీ బిల్ బిల్ అయినట్టే మీకు పడుతుంది.
స్కిల్ డెవలప్మెంట్. అవునవును అవును.
రాయించుకోండి.
భూమి మేమే చేస్తాం, డబ్బు తీసుకుని వేరే వాళ్ళు పాస్బుక్ ఇచ్చారు. ఈ పార్క్ ఉంది, మేమే భూమి చేస్తాం, డీకే మేమే పంట చేస్తాం. విఆర్ఓ వాళ్ళు కలుసుకొని ఆల్రెడీ వాళ్ళు పట్టా ఇచ్చారు.
మీ పట్టా ఉందా మీకు?
ఉంది సార్, డీ పార్క్ పట్టా ఉంది సార్.
ఇప్పుడు ఇది ఏ జిల్లా?
చిత్తూరు డిస్ట్రిక్ట్ వీకోట మండలం సార్.
ఆయన వదిలేండి, కిడ్నీ డాక్టర్ వదిలేండి, గవర్నమెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. సదరం స్లాట్ బుక్ చేసుకోండి. మీ టైం వచ్చినప్పుడు వెళ్ళండి, కలిసి మీ సమస్య డాక్టర్ గారికి చెప్పండి, వాళ్ళు చెక్ చేస్తారు. మీకు పిహెచ్సి సర్టిఫికేట్ ఇవ్వడానికి అవకాశం ఉంటే ఎంత పర్సంటేజ్ అనేది రాసిస్తారు, దాన్ని బేస్ చేసుకుని పెన్షన్ ఇస్తారు. అది ప్రాసెస్. జిల్లా జిల్లా ఆసుపత్రి. అదే అదే జిల్లా ఆసుపత్రి అనేది.
ఆనంద్ గారు ఇతను ఆల్రెడీ సర్వీసెస్ రిమూవ్ చేశారు.